ముస్లిం भाईलांको, बहनांको, सबको अस्सलाम वालेकुम। 2 రోజుల కిందట దగ్గుపాటి ప్రసాద్ గారు చెప్పిన వ్యాఖ్యలు, ముస్లిం మైనార్టీలకి కించపరచడం మాట్లాడే వ్యాఖ్యలు అందరూ కూడా ముస్లిం గమనించాలి. ఈ ముస్లిమ్స్కి పేరెత్తి చెప్పే అర్హత కూడా దగ్గుపాటి ప్రసాద్ గారికి లేదని సభాముఖంగా తెలియజేస్తున్నాను. నువ్వు నిన్నలేక మన అనంతపురానికి వచ్చినావు, హైదరాబాద్లో ఉన్నావు. నువ్వు ఎక్కడో కుట్రలు కుతంత్రాలు అన్నీ చేసుకుంటూ నువ్వు ఎక్కడా లేని డబ్బు సంపాదించి నీ డబ్బు ఇక్కడ ఎరబోసి నువ్వు ఏమంటే అది మాట్లాడితే పడే అంత ఇదిలో ఇక్కడ ముస్లిం మైనార్టీ వాళ్ళు లేరని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. నారా చంద్రబాబు నాయుడు అంటున్నారు వాళ్ళకి నోటికి వచ్చినట్లు. 40 ఏళ్ల చరిత్ర అంటావు, ఎక్కడ నీ 40 ఏళ్ల చరిత్రలో నువ్వు ఏం న్యాయం చేసినావో ముస్లిం మైనార్టీలకి చూపమని నేను అడుగుతున్నా ఈ సభాముఖంగా. నువ్వు ఇప్పటికీ నీ లైఫ్ అయిపోయింది. నువ్వు అంటావు జగనన్నకి నీ నోటికి వచ్చినట్లు నువ్వు సస్తే ఏమైతుంది అంటావు. నువ్వు సస్తే ఏమైతుందని నేను అడుగుతున్నా. నువ్వు సస్తే ఏమన్నా రాష్ట్రానికి ఒరుగుతుందా అంటున్నా. జగనన్నకు లైఫ్ ఉంది, జగనన్న గురించి నలుగురు బతుకుతా అన్నారు. నీ 40 ఏళ్ల చరిత్రలో ఎవరెవరు బతికినారో చూపమని అడుగుతున్నా ఈ సభాముఖంగా నీకు. నువ్వు చెప్తున్నావు, నువ్వు బీజేపీ పార్టీతో ఈ పొద్దు మాకి వాళ్ళతో చేయగలిపి నరేంద్ర మోడీ పక్కా చెప్తున్నారు, నా ఊపిరి ఉన్నాను చెప్పు, నేను ముస్లిం మైనార్టీకి 4% రిజర్వేషన్ ఇచ్చింది నేను తీసేస్తాను, నా ఊపిరి ఉన్నాను చెప్పు, నేను ఈను అని. రోజు జగన్మోహన్ రెడ్డి అన్నగారు ప్రతి ఒక్క సభలో కూడా మైనార్టీ ముస్లిమ్స్కి అయితేనేమి ప్రతి ఒక్కదానికి కూడా నేను అండగా ముస్లిం పక్కన నిలబడతాను అంటున్నావు. నువ్వు బీజేపీ పార్టీలో పొత్తులో తీసుకున్నావు. నువ్వు చెప్పగలుగుతావా చంద్రబాబు నాయుడు గారు? మీరు ఈ మాట మీరు చెప్పగలుగుతారా? పార్టీలో ఉండే నేను అడుగుతున్నాను. మీరు ఏదైనా కూడా మీరు ఏదో మీరు మాట్లాడాలనుకున్నారు, మీ వరకు మీరు చూసుకుంటే మీకు ఎంతో బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. మీరు అతిగా అయినా మాట్లాడితే మనుషులకి మీరు కోపాలు తెప్పించే మాటలు మాట్లాడితే మీకు ఓట్ బ్యాంకు తరపునే మీకు ఈ రాష్ట్రంలో ప్రజలంతా కూడా బుద్ధి చెప్పే టైం దగ్గరలో ఉండాలి. భారీ మెజార్టీతో జగనన్న గెలవబోతున్నాడు. 2024లో మా ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారికి ఎమ్మెల్యేగా మేము కానుక ఇవ్వబోతున్నాం. జై జగన్, జై అనంత.